మిగతా కూడా వస్తానండి వికారాబాద్ వస్తా తాండూరు వస్తా మొత్తం తిరుగుదాం బ్రహ్మాండంగా జోర్దార్ పోయిన కాడిని దేవులాడుకోవాలి ఎక్కడనైతే మనం ఓడిపోయాం ఆడికి మొదలు కావాలని చెప్పి చేవెల్లా పరిగి వికారాబాద్ తాండూరు మొత్తం ప్రోగ్రాం వేసుకున్నాం ఆయన కూడా బయటకు వచ్చి చెప్పిండు నిలబడుతున్నా నేనే నన్ను నిలబడమన్నారు నిలబడుతున్నా గట్టి అని మాట్లాడిండు తర్వాత ఇద్దరం కలిసి చెప్పిండు ఏడికి చేవెల్ల పోయాం పరిగిపోయినాం ఒకటే రోజు అక్కడ మన కూడా చూడొస్తా కాడ పట్టణం మహేందర్ రెడ్డి కూడా కార్ ఎక్కిండు ఆయన ఎక్కిండు వచ్చింది ముగ్గురం కలిసిపోయినం పోయేటప్పుడు నేను చెప్పిన కార్లా మహేందర్ అన్నకు నాన్న సంతోషం కార్లా నేనేం చెప్పిన అంటే మహేందర్ అన్నకు అన్న నీ మీద అనవసరంగా లేనిపోయిన పుకార్లు వస్తున్నాయి దగ్గర గట్టిగా అన్న చే అప్పుడు మీటింగ్ చేనేమో యాదన్నకు హాస్పిటల్ సమస్య వచ్చి ఆ కొద్ది బ్రెయిన్ అది కొంత చిన్న ఇబ్బంది వచ్చి హాస్పిటల్లో ఒక వారం రోజుల పాటు ఉండుట్లా ఫోన్లా హాస్పిటల్లో ఉన్నా మైకుల ఫోన్ పెట్టి మాట్లాడిస్తే ఆ రోజు కూడా యాదన్న అంత కమిట్మెంట్తో హాస్పిటల్కి వెళ్ళి కూడా మాట్లాడండి ఆడా చేవెళ్ళలా పరిగెల రెండు దగ్గరలా ఇద్దరు మాట్లాడారు నాయకులు పట్నం మహేందర్ రెడ్డి మాట్లాడండి ఇప్పుడు ఉన్నాయి ఆ వీడియో లాండో లేవు ఉన్నాయి మా తమ్ముడు కార్తిక్ కూడా ఉండే అందరం కలిసి పోయి పోయి నా కంటే పంపిణు కాంగ్రెస్ నా రోజు పొల్లు పళ్ళు తిట్టిండి ఇద్దరు తిట్టినప్పుడు ఇంకా గమని చెప్తా మీకు పరిగివేను పరిగిపోతే మంచిగా మా మహేష్ అన్న మంచి భోజనం పెట్టిండు ఆడ మంచిగా తిన్నాం సీని భోజనం ఆడ భోజనం అయిపోయాక మీటింగ్ పోయినాం పోయినాక మొత్తం ఒక నాలుగైదు వేల మంది హాల్ నిండా బ్రహ్మాండంగా పరిగెల ఉత్సాహంగా ఉండే ఆడ పోయినాక నేను మహేందర్ అన్నతో నంటి ఇంతకుముందు కారులో ఏప్పిన చూడు ముచ్చట అది చెప్పు అన్న చెప్పమంటే మహేందర్ అన్న లేచి ఇగో నా మీద పుగార్లు వస్తున్నాయి కాంగ్రెస్లో పోతా అని నా ఒక్కరి మీదే వస్తలేవు రంజిత్ రెడ్డి మీద కూడా వస్తున్నాయి ఆయనను కూడా ఇరికిచ్చిండు ఇరికిచ్చే ఈయన పదకేళ్ళు నిలబెడుతుంది ఈయన నా మీద చెప్తున్నాను నేను ఈయన ఇద్దరు మహమ్ గడ్డి నిలబెట్టుకొని ఆస్కర్ అవార్డు గెలుస్తారు చూడు దానికంటే ఎక్కువ యాక్టింగ్ ఇద్దరు నేను ఊతలేనంటే నేను ఊతలేను నేను అంటే నేను మంచోని నేను పిచ్చోళ్ళు లెక్కిద్దరు నమ్మిన ఏం చేస్తాం అమ్మిన నమ్మి ఇద్దరు అద్భుతమైన స్పీచ్లు ఇస్తే గెలిచిపోయినాం ఇంకేముంది మళ్ళా పార్లమెంట్ అనుకున్నాను నేను చూస్తే పదిహేను రోజుల తర్వాత సీన్ కట్ చేస్తే ఈయన మల్కాజ్గిరి అభ్యర్థి ఆయన వెళ్ళే అభ్యర్థి కాంగ్రెస్ ఏమైందిరా అయ్యా అంటే ఇద్దరు పత్తలేరు ఇప్పుడు మా అక్క అడుగుతుంది నన్ను పక్కకెళ్ళి చాలా మంది మా వాళ్ళు ఏమనుకుంటారు ఎరికేనా మీకు అన్నది ఏందక్క అంటే రంజిత్ రెడ్డి పోయిందంటే చెప్పగానే పోతాడు కేటీఆర్ కేటీఆర్కి అనుకుంటున్నాను అని చెప్తుంది అక్క నాకు చెప్తే పార్టీకి వెళ్ళాను ఓనిస్తానా ఎట్లా వణిస్తా నేను ఇంకొక మాట మాత్రం మా తమ్ముడు ఆనంద్ అన్నాడు ఇంకా మిగతా మిత్రులు కూడా అన్నారు ఒక మాట మాత్రం నేను మీకు ఇస్తున్నా నేను రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు విశ్వేశ్వర రెడ్డి గారు ఆ రాజకీయాల్లో లేనప్పుడు రాజకీయాల్లోకి పట్టుబట్టి తీసుకొచ్చింది నేను ఆయన ఇంటికి పోయి పద్నాలుగులో సారీ పద్నాలుగులో ఆయన ఇంటికి పోయి నువ్వు రావాలా నీ ఇలాంటి చదువుకున్నోలు కావాలి రాజకీయాల్లో అని తీసుకొచ్చిన ఆయనకేం పుట్టిందో పద్దెనిమిదిలా ఆయన జంపు ఆయన కాంగ్రెస్ లెక్క వేయం ఆ రోజు మళ్ళీ చెప్పినా నువ్వు ఇలా కాంగ్రెస్లో కూతున్నావు చేదెళ్ళ ప్రజల చైతన్యాన్ని తక్కువ అంచనా ఇస్తున్నావు ఓడిపోతావు నువ్వు రాసి పెట్టుకో అని చెప్పినా ఊడగొట్టి ఆ రోజు మీరే గట్టిగా బుద్ధి చెప్పి ఆనాడు విశ్వేశ్వర రెడ్డిని ఇంట్లో కూర్చోబెట్టిండ్రు రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు కొత్త అభ్యర్థి అయినా మీ జిల్లాకు సంబంధం లేకపోయినా కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆనాడు డాక్టర్ రంజిత్ రెడ్డిని తీసుకొచ్చి ఎంపీకి నిలబెడితే సరే కొత్తోడైనా కేసీఆర్ పంపింది కదా గులాబీ కణువ కప్పుకున్నాడు కదా కేసీఆర్ మనిషి కదా అని చెప్పి మీరందరూ ఆశీర్వదించి రంజిత్ రెడ్డిని గెలిపించింది మరి ఈ రోజు రంజిత్ రెడ్డి గారు చేసిన దోహం